ఈ పెట్టుబడుల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంపద సృష్టి జరగబోతోంది. సో దీనివల్ల రాష్ట్రం అప్పులు చేయకుండా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో కాగ్ నివేదికలో మొత్తం కూడా మనం చూస్తే రెవెన్యూ రాబడులు కావచ్చు, అలాగే మూలధన రాబడులు కావచ్చు, అలాగే రెవెన్యూ ఖర్చు కావచ్చు, మూలధన ఖర్చు కావచ్చు, మొత్తం ఖర్చు ఎలా ఉంది ఏంటి అనేటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళు చాలా కూలంకషంగా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో దీని మీదే భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అంతేకాకుండా ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా దీని మీద తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు ఎంత తేడాలు ఉన్నాయని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వం భారీ ఎత్తున అప్పులు చేసింది. వాస్తవంగా చూసుకుంటే 63,052 కోట్లు ది వాస్తవ అప్పు అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది గడిచినటువంటి 6 నెలల్లో నేను చెప్పేది. సో ఇంత అప్పు చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో తీసుకోవాల్సినటువంటి అప్పు ఏమో 62,213 కోట్లు తీసుకుంటే అసలు ఏడాదికి తీసుకోవాల్సింది 63,052 కోట్లు. అంటే ఏడాది లోపల తీసుకోవాల్సిన అప్పుని 6 నెలల్లో తీసేసుకున్నారు అనేటటువంటి వాదన ఒక పక్క వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆ పరిమితికి మించి అప్పులు చేస్తుంది అని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. దీంతో పాటు ప్రభుత్వం దేని దేనికి ఎంతెంత ఖర్చులు పెట్టింది అనేటటువంటి అంశాన్ని కూడా ఇక్కడ చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. వడ్డీల చెల్లింపు అంటే గతంలో జరిగినటువంటి అప్పులకు సంబంధించి కట్టే వడ్డీలే దాదాపు 17,294 కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం చెల్లించినటువంటి పరిస్థితి. ఉద్యోగులు జీతాల కోసం 28,968 కోట్లు కేటాయించినటువంటి పరిస్థితి. రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి ఇచ్చిన పెన్షన్లు దాదాపు 12,269 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. సంక్షేమ పథకాలకి దాదాపుగా కూడా భారీ ఎత్తున ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే ఇప్పటి వరకు కూడా పెట్టిన ఖర్చు 1,20,887 కోట్లు అని చెప్పేసి ఈ లెక్కలు కూడా తేలుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే దీనివల్ల రాష్ట్రం అప్పుల పాలవుతుంది, అంటే ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చు ఎక్కువైపోతుంది అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన. సో దీని మీద మనం చర్చిద్దాం. ఈ చర్చలో మనతోటి ముక్కా శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ నాయకులు, అలాగే శేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, వేణుగోపాల్ రెడ్డి గారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, బండారు రామ్మోహన్ రావు గారు పొలిటికల్ అనలిస్ట్ లైవ్లో ఉన్నారు. రామ్మోహన్ రావు గారు గుడ్ మార్నింగ్. సో ఏంటి ఈరోజు రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, మా హయాములో మేము అప్పులు చేస్తే మరొక శ్రీలంకనో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అనేసి మమ్మల్ని విమర్శించారు, కానీ మీరు ఇచ్చినటువంటి పరిమితికి మించి భారీ ఎత్తున అప్పులు చేస్తూ ఉన్నారు. మరి ఏంటి అసలు ఏం జరుగుతుంది అనేటటువంటి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. సో ఏమంటారు మీరు?
రాజు గారు, మీకు ప్యానల్లో ఉన్న మిత్రులకు అట్లాగే Prime9 ప్రేక్షకులకు నమస్కారం, శుభోదయం. ఒక రకంగా చెప్పాలంటే అప్పు లేని వాడు అధిక శ్రీమంతుడు అని ఒక సామెత. అప్పు చేసి పప్పు కూడి తింటే కూడా తప్పే, అప్పు చేయక తప్పదు, అప్పు చేసి పప్పు కూడి తింటే తప్పు. ఏం చేస్తున్నారు ఒకసారి గమనిస్తే ఈ కాగ్ రిపోర్టు పోయిన సంవత్సరం, ఇప్పటిది కాదు. కాగ్ రిపోర్ట్ ఎప్పుడైనా ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత వస్తుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 16 నెలలైంది, ఎందుకంటే మీరే తీర్చాలి. ఇప్పుడు కాగ్ రిపోర్ట్ ఎప్పటిది? 24-25 సంవత్సరం. 24లో జూన్ దాకా వైసీపీ అధికారం.
కాదు, శ్రీనివాస్ అన్న, సారీ టు మధ్యలో వచ్చినందుకు ఏమనుకోవద్దన్న.
మధ్యలో ఒకటి వచ్చింది,
ఇది ప్రతి 6 నెలలకు, ఇది
మధ్యలో వచ్చింది సార్ ఇది.
చెప్తా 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 చెప్తా
actual up to September 25 వరకు అన్న, సెప్టెంబర్ వరకు ఈ 6 నెలలకు కలిపి ఇచ్చాడు.
అవునవును,
ఆ లెక్కలు చెప్పాను, నేను చెప్తా, ఆ లెక్కలు చెప్పాను.
yes yes,
కాగ్ రిపోర్ట్ ఎప్పుడైనా ఆ గత సంవత్సరం ఆర్థిక సంవత్సరం రిపోర్టే ఇస్తుంది.
okay okay.
దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి, దానిలో లోపాలుంటే సవరించుకునే ప్రయత్నం చేయాలి ఎవరైనా సరే. ఇప్పుడు 16 నెలల్లో ఈ మొత్తం ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు అయింది, 17 నెలలు నడుస్తున్నది. అంటే మొదటి ఆర్థిక సంవత్సరం 2023-24లో వాళ్ళ అధికారంకి వచ్చింది ఎప్పుడు? జూన్ 12 నాడు ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు కొంత మనకు జగన్మోహన్ రెడ్డి గారు తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెట్టారు, అది నడుస్తున్నది. తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ వీళ్ళు ప్రవేశపెడుతున్నారు. నేను ఎవరైనా రక్షించుకోవడం మాట్లాడతలేను శేఖర్ రెడ్డి గారు, నేను చెప్తున్నాను, వాస్తవం చెప్తున్నాను. రెండోది 24-25 బడ్జెట్ అదైతే 25-26 బడ్జెట్ పూర్తి స్థాయి బడ్జెట్ ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. 26-26 ఇంకో 3 నెలలు 4 నెలలు మిగిలి ఉన్నది, ఎందుకంటే మార్చి 31 దాకా. కానీ ఇప్పుడే మనం తొందరపడి ఇప్పుడు రేపో ఎల్లుండి ఎలక్షన్స్ వస్తున్నాయంటే ప్రతిపక్షం అట్లా ఉంది, ప్రభుత్వం అట్లా ఉంది, ఒకరి మీద ఒకరు ఆరోపణలు కానీ చేసుకుంటున్నారు. వీళ్ళు నేనేమంటున్నాను, కాగ్ రిపోర్టును పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తే శేఖర్ రెడ్డి గారు అనేది ఈ 6 నెలలకు సరే, ఈ 6 నెలలకు ఎంత అప్పు చేశారు? 65,000 కోట్ల రూపాయలు ఏదైతే FRBM పరిమితులు లోబడి చేయాల్సిన అప్పు ఈ సంవత్సరం అంతా. ఇంకెన్ని మిగిలింది? ఇవాళ నవంబర్ మధ్యాహ్నం ఉన్నాం, అంటే ఇంకొక 4 నెలలు మాత్రం మిగిలింది ఈ ఆర్థిక సంవత్సరంలో. 4 నెలల లోపటినే, 6 నెలల లోపట అంటే వారు చెప్పింది సెప్టెంబర్ కల్లా 6 నెలల లోపట అప్పు చేశారు. ఈ మిగతా తీసుకోవాలన్నా తీసుకోవద్దని ప్రభుత్వం నిర్ణయం చేసుకుంటది. అట్లాగే అప్పుల గురించి మాట్లాడితే బడ్జెటరీ అప్పులు వేరే ఉంటాయి, అట్లాగే గ్యారంటీ అప్పులు వేరే ఉంటాయి, దాంతోపాటు కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఇచ్చే అప్పులు వేరే ఉంటాయి. ఉదాహరణకి ఏదైనా విద్యుత్ కార్పొరేషన్, విద్యుత్ రంగ సంస్థ, పబ్లిక్ రంగ సంస్థ ఉంది, అది గ్యారంటీ అప్పులు ప్రభుత్వం తీరుస్తానని హామీ ఇస్తుంది, వాళ్ళు చేసుకోవాలి. కార్పొరేషన్ అప్పులు ఉంటాయి, కార్పొరేషన్ ఏదైనా స్పెషల్ గా ఏర్పాటు చేసి, ఉదాహరణకు ఇప్పుడు మనకు అమరావతి కార్పొరేషన్ ఏర్పాటు, CRDA ఏర్పాటు చేశారు అనుకో, దానికి ఏమైనా అప్పులు చేస్తే అది తీర్చుకుంటది అనే దానికి ఉంటది. కనుక బడ్జెటరీ అప్పులు మాత్రం చూసుకుంటే అప్పుడు చేసిండ్రు ఇప్పుడు చేసిండ్రు, చెప్తాను, ఆనాడు అప్పులు ఉన్నాయి, ఈనాడు అప్పులు ఉన్నాయి. ఆ అప్పుల మీద వడ్డీలు కట్టడానికి 12,500 17,500 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు సంక్షేమ పథకాలు. అంటే ఇవాళ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు లోటు బడ్జెట్ తోనే ఉన్నాయి, అప్పు లేకుండా వెళ్లే పరిస్థితి లేదు. జీతాలకు అట్లాగే సంక్షేమ పథకాలకు కూడా అంటే అయ్యగారి సంపాదన అమ్మగారి పసుపు కుంకుమలకు అన్నట్టు మొత్తం పోయే పరిస్థితి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అదే జరుగుతుంది, ఇవాళ కూడా అదే జరుగుతుంది. దీన్ని దేశవ్యాప్తంగా ఆలోచించాలంటున్నాను. అందుకని మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ అధ్యక్షుడు, అట్లాగే మనకు మోడీ గారు రేవడీలకు వ్యతిరేకం మీరు చూసుకోండి అని చెప్పి మల్లికార్జున ఖర్గే గారు స్పష్టంగా చెప్పారు మన మహారాష్ట్ర ఎన్నికలు అప్పుడే, మీరు రాష్ట్ర బడ్జెట్లో చూసుకోండి, దాని ద్వారా మాత్రమే దాన్ని గమనంలో తీసుకొని మీరు హామీలు ఇచ్చినప్పుడు ఉచిత హామీలు ఇవ్వండి, లేకపోతే బడ్జెట్లన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలకు లేకుంటే సంక్షేమ పథకాలకు పోతే మరి అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది, అభివృద్ధి పథకాలు ఎట్లా ప్రారంభిస్తారన్నారు. అదే జరుగుతుంది ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా అదే జరుగుతుంది. ప్రతి రాష్ట్రం లోటు బడ్జెట్ తోనే ఉంది, దేశవ్యాప్తంగా ఇదే. వాళ్ళ కర్ణాటకలో మొదలైన జబ్బు, అనుచిత ఉచితాల జబ్బు కర్ణాటక, తెలంగాణ పార్టీలకు అతీతంగా పార్టీలు ఏవైనా సరే, ఆంధ్రప్రదేశ్ లో సూపర్ 6, అట్లా పోతే మనకు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి మొదలుపెట్టి ఈ ఆఖరికి నిన్న బీహార్ దాకా పాకింది.
వాళ్ళేమో పైకి చెప్పేది ఉచితాలకు వ్యతిరేకం అంటున్నారు, వద్దంటున్నారు మోడీ గారు కానీ మల్లికార్జున ఖర్గే గారు, జాతీయ పార్టీ రేటు. ప్రాంతీయ పార్టీలు కూడా ఉచితాలకు వ్యతిరేకం అంటున్నారు, సంపద సృష్టిస్తాం పేదలకు పంచుతామన్నారు. మన అలవి కానీ హామీలు ఇచ్చారు. నేను స్పష్టంగా మొన్నటి ఏది ఎన్నికలప్పుడు నేను చెప్పాను, వారిచ్చినవి ఎక్కువ అంటే మీరు అంతకంటే డబ్బులు హామీలు ఇస్తున్నారు, మరి ఎట్లాగో గెలవాలని హామీలు ఇస్తే ఇట్లాగో వద్దు అనుకున్నా. కొన్ని పథకాలు అమలు అవుతున్నాయి, కొన్ని పథకాలు అమలు కావడం లేదు. రేపే మనకు మన రైతులకు 5,000 ప్లస్ 2,000 వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి ఈ డబ్బులని? అయితే అప్పు చేసి తీసుకురావాలి, లేకుంటే సంపద పెంచే ప్రయత్నం చేయాలి. ఆర్థిక స్థితులు ఒకటి రోజులు మారవు, ప్రభుత్వాలు మారినంత మాత్రం మారవు. కానీ ఒక్క మాట అన్ని పార్టీలు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రాజుగారు, ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. నిజంగా చెప్పాలంటే కొన్ని ఆ ప్రతిపాదనలు కూడా వస్తున్నాయి. ఏ ప్రభుత్వంలో అప్పు చేస్తే వాళ్ళు పూర్తి స్థాయిలో పారదర్శకంగా దాని బాధ్యత వహించి తెరిచే క్రమం కూడా చూసుకోవాలి. అటువంటి బడ్జెట్ లో అప్పులు చేసేటప్పుడు దీనికి ఎట్లా తెరుస్తామని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అనే మాట వస్తుంది. కానీ కష్టం అంటున్నాను, అప్పు లేకుండా మా ముందు ప్రభుత్వానికి అప్పగించడం అనేది ఎక్కడ జరగదు, జరగలేదు కూడా. ఆఖరి సంసారంలో కూడా అదే ఉంటది. బడ్జెట్ ను బట్టి ప్రయారిటీస్ నిర్ణయం చేసుకునే క్రమంలో ఉంటది. కానీ అన్ని అనుచిత ఉచితాలు ప్రవేశపెట్టి ఏం చేస్తున్నారు చివరికి అంటే ఆఖరికి ఓ మాట వస్తుంది, ఎందుకంటే మీరు ఏం లేదు బడ్జెట్ ను పంచండి, జనాభా రాష్ట్ర జనాభా ఎంత ఉందో దాని ప్రకారం ఇచ్చేస్తే అయిపోద్ది కదా. కానీ అభివృద్ధి కార్యక్రమాలకు పైసలు ఎక్కడ ఉంటాయి, ఎక్కడి నుంచి ఉంటాయి? కనుక ప్రభుత్వాలు అన్ని ఆలోచించాల్సింది, పార్టీలకు అతీతంగా. దయచేసి అభివృద్ధికి నిధులు మిగిలించే ప్రయత్నం చేయండి. వాళ్ళ 3-4 రంగాలు తప్ప ఆదాయం లేదు, ఖర్చు అవుతుంది.
అంటే ఇక్కడ ఒకటి సార్, అంటే ఇక్కడ రామ్మోహన్ రావు గారు,
చెప్పండి.
ఎస్ రామ్మోహన్ రావు గారు, ఇక్కడ ఒకటి ఎస్పెషల్లీ మూలధన ఖర్చు అనేటటువంటి ఒక విషయంలో, అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో, క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి సంబంధించి మనం చూస్తే గత 5 ఏళ్ళు కావచ్చు, అంతకుముందు 5 ఏళ్లతో కానీ పోల్చుకుంటే ఇప్పుడు ఈ మూలధన ఖర్చు ఎక్కువగా పెడుతుంది. అంటే ఈ 6 నెలల్లోనే 11,515 కోట్ల రూపాయలు మూలధన ఖర్చు కింద పెట్టింది అనేది కూడా కాగ్ నివేదికలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ మూలధన ఖర్చు పెరగడం వల్ల భవిష్యత్తులో సంపద సృష్టికి అవకాశం ఏమైనా ఉంటుందా ఏంటి? దీనికి ఏం చెప్తారు మీరు, డిఫైన్ చేస్తారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా. నేను దాదాపు 20 ఏళ్ళ నుంచి బడ్జెట్ సమీక్ష చేస్తున్నాను. ఏమంటున్నానంటే ప్లాన్డ్ నాన్ ప్లాన్ బడ్జెట్ ఉంటుంది. ప్లాన్డ్ బడ్జెట్ అంటే మనకు మూలధన ఖర్చు పెంచడం, పెట్టుబడి పెడితే మళ్ళీ రిటర్న్స్ వచ్చేది. జీతాలు, ఉద్యోగులు జీతభత్యాలు అనుకోండి, అది కూడా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ సేవ తీసుకుంటున్నారు. ఇట్లాంటివన్నీ నాన్ ప్లాన్ అంటే మనకు ప్లాన్ వచ్చేస్తాయి. కాబట్టి అవన్నీ కూడా ఖర్చే ఉంటది కానీ వెంటనే ఫలితాలు వెంటనే రావు. కనుక మూలధన ఖర్చు ఎంత పెడతారో దాన్ని బట్టి రిటర్న్స్ ఇవాళ కాకపోతే రేపు వస్తాయి. ఇవాళ భవిష్యత్తు పెట్టుబడులు లాంటివి ఇవన్నీ కూడా పరిశ్రమలు తీసుకురావడం కానీ, లేకపోతే కొన్నిటి మీద పెట్టుబడులు పెట్టడం కానీ, వచ్చే ఆదాయం వచ్చే వనరుల మీద ఖర్చు పెడితే మంచిది. అది కాకుండా అనుచిత పథకాలు చూస్తాం, ఉచిత పథకాలు ఎన్ని ఇచ్చినా మళ్ళీ రిటర్న్స్ ఏం రావు అవి, కానీ భరోసా ఇస్తుంది. ఉదాహరణకు పెన్షన్లు రద్దు చేయలేం కదా, కానీ ఇవన్నీ కాకుండా కొన్ని అనుచితంగా ఉచితాలు ఇచ్చేస్తున్నారు, అవి రిటర్న్స్ రావు, అవి అనవసరం కూడా అంటున్నాను. ఈ రెండింటి మధ్యన సన్నటి గీత ఉంటది.
ఎస్.
అనుచిత ఉచితాలు మాత్రమే వ్యతిరేకించాలి తప్ప అన్ని ఉచితాలను పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, పెన్షన్ కానీ, రకరకాల వితంతు పెన్షన్ కానీ వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. అవి కాకుండా అదనంగా ఏమిస్తున్నారు, దానివల్ల రాజకీయ ప్రేరితమైన అనుచిత పథకాలు మాత్రమే వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సంక్షేమ రాజ్యం, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా సాగాల్సిందే, రెండు విధాలుగా సాగాల్సింది తప్ప మొత్తాన్ని ఇటు పక్క చెప్పలేము, అటు పక్క చెప్పలేము.
Yes. Yes.
కనుక మూలధన ఖర్చు పెరిగితే తప్పనిసరి రిటర్న్స్ వస్తాయి, అది మంచిది అంటున్నాను. అందుకని కాగ్ నివేదికలో 12,500 కోట్ల రూపాయలు మూలధన ఖర్చు పెట్టిందంటే రిటర్న్స్ ఇవాళ కాకపోతే రేపు వస్తాయి, భవిష్యత్ పెట్టుబడిగా మనం పరిగణించవచ్చు అంటున్నాను నేను.
Yes. Yes. Yes, okay sir. Yeah, Venugopal Reddy garu, good morning అండి. సో ఓవరాల్గా మీ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది, సారీ 16 నెలలు 18 నెలలు అవుతుంది. సో 6 నెలలకు సంబంధించిన